బాగా ఇంపార్టెంట్ టాపిక్ MAINS కి, PRELIMS కూడా 5G technology మనందరూ తెలుసు. బేసికల్గా we have cable network. ఇంతకుముందు మనకి కేబుల్ నెట్వర్క్లు ఉండే. వైర్లెస్ టెక్నాలజీ అనే కాన్సెప్ట్ 1991లో స్టార్ట్ అయింది. అసలు వైర్లెస్ టెక్నాలజీ అనే కాన్సెప్టే 1991లో స్టార్ట్ అయింది. ఇండియాలోకి వైర్లెస్ టెక్నాలజీ రావడానికి కొంత లేట్ అయింది. అయితే ఇవి వైర్లెస్ టెక్నాలజీ 1991 ఫస్ట్ జనరేషన్ అనమాట. స్లోగా సెకండ్ జనరేషన్. ఈ ఫస్ట్ జనరేషన్ అంటే జనరల్గా ఫోన్లు మాట్లాడుకోవడం, సెకండ్ జనరేషన్ అంటే ఫోన్తో పాటు మెసేజ్లు కూడా. ఈ సెకండ్ జనరేషన్ నుంచి స్లోగా అది 3Gకి షిఫ్ట్ అయింది, థర్డ్ జనరేషన్. థర్డ్ జనరేషన్లో స్మార్ట్ ఫోన్స్, పర్టికులర్ డేటా ఇలాంటి కాన్సెప్ట్ స్టార్ట్ అయింది. ఫోర్త్ జనరేషన్ వచ్చేసరికి LTE, long term evolution technology, ఫాస్ట్గా డేటా రావటం, ఇవన్నీ ఫోర్త్ జనరేషన్ అంటే ఆల్మోస్ట్ ఎన్రిచ్డ్ డేటా అనమాట. అయితే విత్ జియో వచ్చేసరికి VoLTE, voice on long term evolution. Jio వచ్చేసరికి VoLTE, voice on long term evolution. So data to voice ఇవన్నీ, డేటా ప్లస్ వాయిస్ ఇవన్నీ కూడా మనకి 4Gలో వచ్చేసాయి VoLTE టెక్నాలజీలో. అయితే for the first time 5G technology అనేది న్యూస్లోకి వచ్చింది. ఈ 5G technology అనేది 1G నుంచి 2G evolve అయినట్టు, 2G నుంచి 3G అయినట్టు, 3G 4G అయినట్టు 5G అవ్వలేదు. ఇవన్నీ evolutions, 1 to 2, 2 to 3, 3 to 4. 5G is completely new అనమాట. దానిలో చాలా కొత్త అప్లికేషన్స్ కొత్తవి ఉన్నాయి. శామ్ పెట్రోడా ఇంతకుముందు నాలెడ్జ్ కమిషన్ వీటిలో చేశారు. ఆయన ఇండియన్స్ గురించి ఒక కామెంట్ చేశారు ఏప్రిల్ 2019లో. దాని మీద చాలా దుమారం రేగింది. కామెంట్ ఏంటంటే భారతీయులు కోతులు వంటి వాళ్ళు అని. దాన్ని బీజేపీ వాళ్ళు ఖండించారు కూడా. ఆయన ఆ మాట ఎందుకన్నారంటే, ఒక వస్తువు దొరికితే వాళ్ళకి ఎలా వాడుకోవాలో వాళ్ళకి తెలీదు. ఉదాహరణకి 5G వస్తుందంటే చాలా ఫాస్ట్గా మనం డేటా చేసుకోవచ్చు, సినిమాలు డౌన్లోడ్ చేసుకోవచ్చు, గేమ్స్ డౌన్లోడ్ చేసుకోవచ్చు, ఇంతవరకు ఆలోచిస్తారు, దీనికి బియాండ్ వాళ్ళు ఆలోచించరు అని చెప్పి. ఒక విధంగా ఆయన కామెంట్లో కొంత ధర్మం కూడా ఉందనుకోవచ్చు. అంటే అందరూ అలా కాదు, కానీ కొంతమంది టెక్నాలజీ, కొత్త టెక్నాలజీ వస్తే అది మన ఎంటర్టైన్మెంట్కి ఎలా యూజ్ అవుద్దని ఆలోచిస్తారు, కానీ కొత్త టెక్నాలజీ వల్ల చాలా మార్పులు వస్తాయని ఆలోచించలేని పరిస్థితి అనమాట. అయితే మన జూన్ 3వ తారీఖు మన టెలికాం మినిస్టర్ చెప్పారు, విత్ ఇన్ 100 days అంటే సెప్టెంబర్ మధ్యలో కల్లా we are going to have a trial on 5G technology అని. ఎరిక్సన్ వాళ్ళు కూడా ఇండియాలో ట్రయల్ అయిపోతున్నారు. అమెరికా, సౌత్ కొరియా, మన జూన్ 5 చైనా కూడా 5G టెక్నాలజీలోకి కమర్షియల్గా అడుగుపెట్టింది. ఆల్రెడీ ఇండియన్ టెలికాం ఇండస్ట్రీస్ 7 లక్షల కోట్ల అప్పుల్లో ఉన్నాయి. ఆల్రెడీ ఇండియాలో టెలికాం ఇండస్ట్రీస్ 7 లక్షల కోట్ల అప్పుల్లో ఉన్నాయి. అలాంటి టెలికాం ఇండస్ట్రీస్ 5G టెక్నాలజీలోకి ట్రాన్స్ఫార్మ్ అవ్వాలంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం చాలా కొత్త ఖర్చు పెట్టాల్సి వస్తుంది, చాలా ఎక్కువ ఖర్చు పెట్టాల్సి వస్తుంది. ఇవన్నీ రెడీగా ఉన్నాయా? అలానే 5G technology infrastructure అంటే యాంటీనాస్ నుంచి, డివైజెస్ నుంచి మన హ్యాండ్సెట్స్ వరకు మార్చుకోవాల్సి వస్తుంది. మన హ్యాండ్సెట్స్ వరకు అన్నీ మార్చుకోవాల్సి వస్తుంది. సో ఇండియన్స్ ఎంతవరకు 5G టెక్నాలజీకి రెడీగా ఉన్నారనేది పెద్ద ప్రశ్న అనమాట. అయితే ఈ 5G technology వల్ల లాభం ఏంటి? ఇప్పుడు వచ్చే data speed 10 to 20%, 20 times, 10 times to 20 times, 10% నుంచి 20% పెరిగే 10% నుంచి 20% వరకు పెరిగే అవకాశం ఉంది. అంతేకాదు, మనం ఏదైనా డౌన్లోడ్ సెకండ్లో చేసుకోవచ్చు. అంతకంటే ఎక్కువ మనం IoT, internet of things అంటున్నాం కదా, దానికి ఈ 5th generation టెక్నాలజీకి చాలా సంబంధం ఉందన్నమాట. ఎందుకంటే ఏ మెషిన్లో అయినా సరే ఒక సెన్సార్ని అమర్చి కమ్యూనికేషన్ చేయొచ్చు. ఉదాహరణకి మీ ఇంట్లో గీజర్ వేసి వచ్చావు, నీ ఫోన్లో గీజర్ ఆఫ్ చేయొచ్చు. 5Gతో నీ గీజర్లో ఒక సెన్సార్ అటాచ్ చేసి నీ ఇంటర్నెట్తో కనెక్ట్ చేసుకుంటే అది ఆఫ్ చేయొచ్చు. టీవీ ఆఫ్ చేయొచ్చు, ఏసీ ఆఫ్ చేయొచ్చు. సెన్సార్స్ కనెక్టివిటీ ఉండి ప్రతి మిషన్తో సింక్ అయ్యే టెక్నాలజీయే 5G technology. So embedded systems ఉంటాయి దీనిలో, కంప్లీట్గా కంట్రోల్ చేసుకోవచ్చు అనమాట ఇంటర్నెట్తో. So almost real time, almost real time. So దీనికి డిలే చాలా తక్కువ, అంటే వెరీ లో లేటెన్సీ అనమాట. అసలు ఆల్మోస్ట్ జీరో డిలే, డిలే అనేది అసలు అవ్వదు, డిలే అనేది అసలు జాప్యం అనేది అసలు జరగదు అనమాట. అయితే ఐఓటీకి బెటర్గా ఉంటుంది ఇది. దాని తర్వాత టెలిమెడిసిన్, పర్టికులర్గా tele surgeries, real time surgeries, doctor ఒక చోట ఇంకో చోట రోబోస్తో కూడా సర్జరీస్ చేయించవచ్చు, అలాంటి టెక్నాలజీ. టెలి ఎడ్యుకేషన్, అంతకుమించి డేటా అనలిటిక్స్, చాలా వాటికి మైన్యూటెస్ట్ సెకండ్స్లో మిలియన్ టక్క టక్క చాలా ఫాస్ట్గా పనులు అయిపోయే టెక్నాలజీ ఇది. ఇదే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా చాలా అద్భుతంగా పనికొస్తుంది. 5G technology plus artificial intelligence, 5G technology plus IoT, ఇవన్నీ కూడా they are very new. So కానీ ఇండియాలో 5G technology అనేది ఫుల్ టైంలో ఇప్పుడే రాలేదు, ఓన్లీ ట్రయల్స్ అనమాట. ఎందుకంటే అది చాలా ఖర్చుతో కూడుకున్న పని. రెండోది, ఖర్చుతో పాటు ఆ టెక్నాలజీ అనేది చాలా రీసెర్చ్ జరగాలి ఇండియాలో. థర్డ్ థింగ్, అన్నిటికంటే ఎక్కువ టెలికాం కంపెనీస్ ఆల్రెడీ లాసెస్లో ఉన్నాయి. సో దీన్ని తట్టుకుని 5G టెక్నాలజీని తీసుకొస్తుందా, ఎంతవరకు తీసుకొస్తుందా అనేది క్వశ్చన్.
బియాండ్ that ఇంకో చాలా పెద్ద క్వశ్చన్ ఏంటంటే 5G technology వల్ల రేడియో ఫ్రీక్వెన్సీ, దీనివల్ల ఈ ఫ్రీక్వెన్సీ, రేడియో ఫ్రీక్వెన్సీ వల్ల మనుషుల ప్రాణాలు కానీ జంతువుల ప్రాణాలు కానీ ఎన్విరాన్మెంటల్ ఎఫెక్ట్స్ కూడా ఎక్కువ ఉంటాయి అంటున్నారు అనమాట. యూరోపియన్ యూనియన్లో ఒక 100 మంది డాక్టర్స్ కలిసి అన్లెస్ మీరు దీనిలో పూర్తిగా అంచనాలు వేస్తే తప్పితే, ఎలాంటి నష్టం జరుగుతుందో తెలిస్తే తప్పితే దీన్ని ప్రజలు కమర్షియల్ యూజ్కి తీసుకురావద్దని చెప్పారు. సో 5G technology వల్ల చాలా అప్రిహెన్షన్స్ కూడా ఉన్నాయన్నమాట. సో ఈ రేడియో ఫ్రీక్వెన్సీ ఎక్కువ వాడటం వల్ల జంతువులకి, మనుషులకి, బర్డ్స్కి, చెట్లకు కూడా హాని కలిగే అవకాశం ఉంది అని అంటున్నారు. బట్ 5G technology అనేది ఒక కొత్త విప్లవం, it is a very big revolution అని చెప్పొచ్చు అనమాట. అంతకంటే మించి ఇండియాలో స్పెక్ట్రమ్ కాస్ట్ చాలా ఎక్కువ, స్పెక్ట్రమ్ ఎలొకేషన్ కాస్ట్ చాలా ఎక్కువ. ఇప్పుడు సౌత్ కొరియా కానీ చైనా కానీ వేరే కంట్రీస్లో చూస్తే ఇండియాలో ఒక మెగా హెడ్జ్కి 492 crores అవుతుంది అనమాట స్పెక్ట్రమ్ ఎలొకేషన్. సో దాంతో ఇండియాలో అంత ఈజీ కాదు అనేది ఒక క్వశ్చన్. ఇండియాలో అసలు అంత ఈజీ కాదు. సో ఈ 5Gకి మారాలంటే మనం చాలా మార్చుకోవాల్సిన అవసరం కూడా ఉంటుంది. ప్రతి సిస్టంలో మనం మార్పు రావాలి. అంటే ఈరోజు అనుకుంటే రేపు పొద్దున 5Gకి వెళ్ళిపోతాం అట్లాంటివన్నీ ఏమి ఉండవు. So 5G technology is a very important technology. అయితే GSMA, global system for mobile communication, ఈ అసోసియేషన్ వాళ్ళు, GSMA association వాళ్ళు by 2025 India will have 70 to 80 millions of 5G technology users. 2025 కల్లా 75 నుంచి 80 మిలియన్ల మంది భారతదేశంలో 5G technology వాడతారు, 5G technology devices వాడతారని చెప్పి అంటున్నారు. అదేవిధంగా మన ఎకానమీకి కూడా చాలా ఎక్కువ లాభం చేకూర్చే అవకాశం ఉంది. 5G టెక్నాలజీలోకి వెళ్ళటం వల్ల చాలాసార్లు మనకి ఎకానమీలో లాభం. It is going to be game changer. Economic సిస్టంలో it's going to be game changer అంటున్నారు. అంటే ఆల్మోస్ట్ $1 ట్రిలియన్ మనకి ఎక్స్ట్రా క్యుములేటివ్ బెనిఫిట్ ఎకానమీలో దీనివల్ల వచ్చే అవకాశం ఉంది. $1 ట్రిలియన్ అనమాట క్యుములేటివ్ బెనిఫిట్ ఎకానమీలో వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా ఇది డిస్ట్రక్టివ్ టెక్నాలజీ, ఇది డిస్రప్టివ్ టెక్నాలజీ. డిస్రప్టివ్ టెక్నాలజీ అంటే మీ 5G ఒకసారి వచ్చిందంటే 2G, 3G, 4G వాడేవాళ్ళు తక్కువైపోతారు. సో 3G, 4G కొన్నాళ్ళు కంటిన్యూ అవుతాయి, 4.5G ఇవన్నీ, కానీ వాడేవాళ్ళు మాత్రం చాలా తగ్గిపోతారు. ఒక్కసారి దానికి అలవాటు పడితే మీరు మామూలు వాడుకుంటారు అనమాట. ఉదాహరణ మనం స్మార్ట్ ఫోన్కి అలవాటు పడ్డాక డబ్బా ఫోన్ తగ్గించేస్తాం కదా, సేమ్ అలానే. అదేవిధంగా మనం ఇప్పుడు కంప్యూటర్స్, ల్యాప్టాప్స్, ఐప్యాడ్స్కి అలవాటు పడిన తర్వాత పాత పేజీలు వాడట్లేదు కదా, same thing this going to be disruptive technology. పాత టెక్నాలజీ అన్ని అంతా మనం వదిలేసే అవకాశం కూడా చాలా ఉందన్నమాట. అయితే దీనిలో tele surgeries, driverless cars. So 5G వల్ల డ్రైవర్లెస్ కార్స్ కూడా వచ్చే అవకాశం ఉంది. అంతకుమించి real time data analytics, real time data analytics వచ్చే అవకాశం ఉంది. This is how 5G technology is going to work. Okay.